శ్రీమాత్రే నమః. అహం సుతే సవ్యం తవ నయనమాకాంతకతయా త్రియామం వామాం తే సృజాతి రజని నయాకతయా తృతీయతే దృష్టార్ధరాధలిత హేమాంబుజారుచిః సమద్ధత్తే సంధ్యం దివాస నియాశో రం తరాచరిం. సూర్యచంద్రులు నీ నయన యుగళము. ఆ సూర్యచంద్రులు పగలు రాత్రిని కలిగించగా నీ మూడవ కన్ను సంధ్యాకాలమును కల్ కలిగిస్తూ ఉన్నది. వక్రలక్ష్మీ పరివాహ చల్మనీనాభ లోచన అనే లలితానామాలతో దేవీ లోచనములు చేపలతో పోల్చారు. చేప పిల్లలను చూపుల చేతనే వృద్ధి పొందిస్తూ ఉంటుంది, పాలు ఇవ్వదు. అలాగే శ్రీదేవి కటాక్ష వీక్షణములు చేతనే భక్తులను పోషిస్తూ పోషిస్తుందని అర్థం. దేవికి మీనాక్షి అనే పేరు ప్రసిద్ధం. కారుణ్య వారానిధి మీనాక్షి అని శంకరులు చెప్పారు. దేవీ నేత్రములతో సూచించినంత మాత్రము చేతనే సర్వవాంఛ ఫలసిద్ధి కలుగుతుంది. శ్రీమాత్రే నమః. మానవ మానస విజ్ఞానం భగవద్గీత, జ్ఞానాజ్ఞాన సంవాదం భగవద్గీత. మానవ మానస విజ్ఞానం భగవద్గీత, జ్ఞానాజ్ఞాన సంవాదం భగవద్గీత. భావదౌర్బల్యం సంగ్రామం భగవద్గీత, నిత్య నిర్మల హృదయ క్షేత్రం భగవద్గీత. మానవ మానస విజ్ఞానం భగవద్గీత, జ్ఞానాజ్ఞాన సంవాదం భగవద్గీత. భగవద్గీత నీవు నేను ఎవరో తెలిపెను ఆ గీత, ధర్మ అధర్మాల విలువలు నేర్పెను ఆ గీత. నీవు నేను ఎవరో తెలిపెను ఆ గీత, ధర్మ అధర్మాల విలువలు నేర్పెను ఆ గీత. కార్యకారణం వివరము చూపెను ఆ గీత, రాగద్వేషాలు భ్రమాని తేల్చెను ఆ గీత.
మానవ మానస విజ్ఞానం భగవద్గీత. జ్ఞాన జ్ఞాన సంవాదం భగవద్గీత. భగవద్గీత. సుఖ దుఃఖాల వారధి దాటెను ఆ గీత. జయాపజయాల సారథి అయ్యెను ఆ గీత. సుఖ దుఃఖాల వారధి దాటెను ఆ గీత. జయాపజయాల సారథి అయ్యెను ఆ గీత. జనన మరణాల తీరము చేర్చెను ఆ గీత. పాప పుణ్యాల ఫలములు మార్చెను ఆ గీత. మానవ మానస విజ్ఞానం భగవద్గీత. జ్ఞాన జ్ఞాన సంవాదం భగవద్గీత. భగవద్గీత. జీవుని దేవుని ఒక్కటి చేసెను ఆ గీత. ఆత్మానంతాత్మల వాదన గెలిచెను ఆ గీత. జీవుని దేవుని ఒక్కటి చేసెను ఆ గీత. ఆత్మానంత్మల వాదన గెలిచెను ఆ గీత. సత్యం అసత్యపు శోధన ఆ గీత. సత్యపు అసత్యపు శోధన వేదిక ఆ గీత. భవసాగర నావకు జీవన బోధ ఆ గీత. భవసాగర నావకు జీవన బోధ ఆ గీత. మానవ మానస విజ్ఞానం భగవద్గీత. జ్ఞాన జ్ఞాన సంవాదం భగవద్గీత. భావదౌర్బల్య సంగ్రామం భగవద్గీత. నిత్య నిర్మల హృదయ క్షేత్రం భగవద్గీత. మానవ మానస విజ్ఞానం భగవద్గీత. జ్ఞాన జ్ఞాన సంవాదం భగవద్గీత. భగవద్గీత. శ్రీమాత్రే నమః.